ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణంలో అధ్యాయం మూడు గురించి తెలుసుకోవాలి. అందులో ప్రకరణం డెబ్బై ఎనిమిది ఉపనిపాత ప్రతీకారం. దైవికములగు మహాభయములు ఎనిమిది. అవి అగ్ని, వరదలు, వ్యాధి, దుర్భిక్షము, ఎలుకలు, క్రూరమృగములు, సర్పములు, పిశాచములు. వాటి నుండి అతడు దేశమును రక్షించవలెను. వేసవి కాలమందు గ్రామంలోని వారు ఇండ్లకు వెలు వెలుపల వంట చేసుకునవలెను. లేదా పది ఇండ్ల ఇండ్ల వారి కలిసి అగ్ని ప్రమాదమును నివా నివారించు సాధనములతో సిద్ధమగు ఉండవలెను. నాగరిక ప్రణిధి ప్రకారమునందున నిశాంత ప్రణిధి ప్రకారమునందుకు అగ్ని నివారణము వివరించబడి ఉన్నది. పర్వదినములందు బలులు, హోమములు, స్వస్తి వాచనములు మున్నగు వాని ద్వారా అగ్ని పూజలను చేయించవలెను. వర్షాకాలమందు నదీ తీర గ్రామములోని వారు వరదల ముట్టమునకు దూరముగా నివసించవలెను. వారు కాష్టములను, వెదుళ్లను, పడవలను సిద్ధిపరిచి ఉంచుకొనవలెను. వరదలలో కొట్టుకొని పోవానికి తంబలు, తోలు సంచులు, తెప్పలు, చెట్ల బో బోదెలు, జడల వల్లైన తాళ్ళు వీటి సహాయమున తప్పించవలెను. అతనిని తప్పించినచో సహాయము చేయని వాటి దండం పన్నెండు పణములు. తెప్పలు లేని వారికి దండం లేదు. పర్వదినములందు నదీ పూజలు చేయించుకొనును. మాయాయోగ విధులు, వేది వేద విధులు వర్షపడకుండా జపించవలెను. దుర్భిక్ష కాలంలో ఇంద్ర, గంగా, పర్వత మహాకచ్చపు పూజలను చేయించవలెను. వ్యాధులు సంభవించినప్పుడు మంత్రముల చేతను, వైద్యులు ఔషధముల చేతను, తాప తాపదులు శాంతి ప్రాయశ్చిత్తముల చేతను వాటిని నివారించవలెను. దీని నుండి మరక వ్యాధులు విషయమును తెలుసుకొనవలెను. అతడు పుణ్యతీర్థములలో అభిషేకము, మహాకచ్చ పూజలు, శ్మశానములలోని గోవుల పాలు పితుకుట, కబంధ వాహనము, దేవతల రాత్రి పూజలు వీటిని చేయించవలెను. పశువుల్లో వ్యాధులు మరకములు వ్యాపించినప్పుడు శాలలకు సామాగ్రి సంబంధించిన నీరాజోత్సవమును వాటి వాటి ఇష్టదేవతల పూజలు చేయించవలెను. దుర్భిక్ష కాలమున రాజు విత్తనమును ధాన్యమును సేకరించి ప్రజల ఎడ అనుగ్రహము కలవాడు కావలెను. లేదా వారి చేత దుర్గములుగా కానీ జలధారములు కానీ నిర్మాణము గావించి ఆహారం పంచిపెట్టను. లేదా తన వస్తు సామాగ్రిలో వారికి భాగం ఇవ్వను. లేదా తన దేశము మరి యొక్క రాజు ఆధీనం చేయవలెను. లేదా మిత్రుల అండ చేరవలెను. లేదా జనసంఖ్య తగ్గుటకు దేశమంతటా తరిగిపోవటకు కానీ ఉపాయములు కనుగొనవలెను. లేదా అతడు తన ప్రజలతో కలిసి పంటలు పండు ఇతర ప్రదేశములు కానీ సముద్ర సరస్తటక తీరములు కానీ వెళ్ళవలెను. లేదా ధాన్యములు కాయగూరలు, కందమూలములను నదీ తీర ప్రాంతంలో సాగు చేయించవలెను. లేదా జింకలను, మృగములను, పక్షులను, అడవి జంతువులను, చేపలను వేటాడవలెను. ఎలుకల భయము సంభవించినప్పుడు ముంగిసలను వాటిపైకి పంపవలెను. వీటిని పట్టుకున్న వారికి, హింసించిన వారికి దండం పన్నెండు పణములు. కుక్కలను నివాసించ నివారించిన వారికి కూడా అరణ్యములలో సంచారం చేయవారు మినహాగా ఇదే దండం. అతడు ధాన్యమును స్నహి క్షీరములలో తడిపి నేల మీద చల్లవలెను. లేదా రహస్యములకు ఇతర విషయములో తడిపిన ధాన్యమును చల్ల చల్లవలెను. లేదా ఎలుకలు పన్నులు విధించవలెను. లేదా సిద్ధ తపస్సులు శాంతి ప్రక్రియలు చేయవలెను. పర్వదినములందు ఎలుకలు పూజలు చేయించవలెను. దీనిని మిడతలు, పక్షులు, క్రి క్రిములు మున్నగు అన్ని మూలమున సంభవించు ప్రమాదాలను ప్రతీకారం చేయించవలెను తెలుసుకోవలెను. క్రూరమృగముల భయము సంభవించినప్పుడు మత్తుర సమూహంతో కూడిన పశు పశు శవములుగా కానీ, మదన క్రోధ రసముతో కానీ నిండిన వస్తు పసుపు పేగులను పశువుల పేగులకు కానీ పడవేయవలెను. పక్షుల వేటగాండ్రు, కుక్కలు సహాయమున వేట వేటాడువారు వలలతో రహస్యచారం చేయించవలెను. లేదా గుంటలను త్రవ్వవలెను. కవచదారులు ఆయుధ పా పానులై అడవి మృగములను చంపవలెను. సహాయము చేయని వారికి దండం పన్నెండు పణములు. అడవి మృగమును చంపి తెలుసుకున్న బహుమానము పన్నెండు పణములు. పర్వదినములందు పర్వత పూజను చేయించవలెను. దీని నుండి జింకలయు మృగములందు మందలు, పక్షుల గుంపులు, మొసళ్ళు వీటి మూలమునకు కలుగు భయములకు ప్రతీకారం తెలుసుకొనవలెను. సర్ప భయము కలిగినప్పుడు విష వైద్యులు మంత్రములతోనూ ఔషధములతోనూ పనిచేయించవలెను. లేదా అందరూ కలిసి వాటిని చంపవలెను. లేదా అథర్వ వేదమును ఎరిగిన వారు మంత్రములను ఉపయోగి ఉపయోగించవలెను. పర్వదినములందు.